ఇక్కడ కనిపిస్తుంది ఈ ఒకటే మామిడి చెట్టుకి రెండు రకాల మామిడి వెరైటీస్ కనిపిస్తున్నాయి కదా. అది ఎలా అంటే ఈ చెట్టుకి అంటుకట్టడం జరిగింది, అంటే గ్రాఫ్టింగ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ కింద ఉన్నటువంటి ఏదైతే మెయిన్ చెట్టు ఉందో అది నాటు రకం చెట్టు. అది అంటే మార్కెట్లో డిమాండ్ లేనటువంటి పండు, నాటు వెరైటీ పండు కావడంతో ఆ చెట్టు వేస్ట్ కావద్దని చెప్పేసి దానికి ఏం చేశారంటే రైతు వచ్చేసి బంగారు బాబు గారు, వీళ్ళు చిత్తూరు జిల్లాల వాసి, వీళ్ళు ఇదే చెట్టుకి రెండు డిమాండ్ గల వెరైటీస్ని అంటుకట్టడం జరిగింది. ఒకటి వచ్చేసి మల్లిక, మరొకటి ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి చక్కెర గుత్తి. ఈ రెండు రకాల వెరైటీస్ని మొక్కలను తీసుకొచ్చి వీటికి అంటుకట్టి 2 సంవత్సరాలు అవుతుంది అంటుకట్టి. ఇప్పుడు చూడండి చెట్టుకి ఖరాబ్ అయినటువంటి పనికిరాని చెట్టుకి ఈ రెండు మంచి డిమాండ్ గల వెరైటీస్ని వేసి మార్కెట్లో మంచి డిమాండ్ గల పంటను తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ రెండు కొత్త వెరైటీస్ మొక్కలు తీసుకొచ్చి అన్ని సంవత్సరాలు ఆగే బదులు ఉన్న చెట్టుకే ఇలా అంటుకట్టుకొని మనము మంచి ఖాతా తీసుకునే అవకాశం ఉంటుంది. సార్ చెప్పండి, ఇట్లా అంటుకట్టడానికి ఎంత ఖర్చు అయింది?
సార్ ఒక చెట్టుకి 150 రూపీస్ అయింది.
ఒక 150 రూపీస్. అంటుకట్టిన తర్వాత మనకి మంచి కాయలు వస్తున్నాయా నార్మల్గా?
వస్తుంది సార్, స్టార్ట్ అయింది ఇప్పుడే. 2 years అయింది కట్టి, ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది.
ఇట్లా అంటుకట్టినప్పుడు ఆ చెట్టుకున్నటువంటి ఆ కాయలు ఎట్లుంటుండే, దానివల్ల లాస్?
అది వేస్ట్ సార్, అది 5 రూపీస్ 2 రూపీస్ ఎత్తేవాడు కూడా లేదు కాయలు.
అచ్చా, ఇప్పుడు ఈ చెట్టు ఉపయోగంలోకి వచ్చింది.
ఉపయోగంకి వచ్చింది.